హన్మకొండ యాదవనగర్ ప్రాంతంలోని కెనాల్ కట్ట వాకర్స్ అసోసియేషన్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగిన ఎన్నికల్లో నూతన అధ్యక్షులుగా కుసుమ లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శిగా పాడుగుల నరసయ్య, కోశాధికారిగా అనిల్ కుమార్లను ఎన్నుకున్నారు. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ఎండి శంషుద్దీన్ సాంబయ్య, సహాయ కార్యదర్శిగా రమేష్, లక్ష్మీనారాయణలను ఎన్నుకోవడం జరిగింది. ఈ అసోసియేషన్ కు గౌరవ అధ్యక్షులుగా 4వ డివిజన్ కార్పొరేటర్ అశోక్ యాదవ్, ముఖ్య సలహాదారుడుగా సుధాకర్ మగ్దుంలను ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన కార్యవర్గాన్ని వాకర్ వెంకటేశ్వర్లు, విద్యాసాగర్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అధ్యక్షుడు కుసుమ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, వాకింగ్ చేస్తున్న కెనాల్ కట్ట పరిసర ప్రాంతాలను శుభ్రం చేయించే బాధ్యతలను తీసుకొని మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తానని అన్నారు. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ ఏర్పాటు చేసిన జిమ్ కు తోడుగా మరికొన్ని పరికరాలను ప్రజా ప్రతినిధుల ద్వారా సేకరించి వ్యాయామం చేసుకునే విధంగా చేస్తామని అన్నారు.